Hi friends, welcome back to our channel Parnika126 vlogs. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో చివరి వరకు చూసి స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మేమైతే అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా వచ్చిన తర్వాత నేనైతే వంట చేస్తున్నాను మా హస్బెండ్కి. ఈరోజు అయితే వంకాయ టమాటా కర్రీ అనేది వండాం ఫ్రెండ్స్. ఈరోజు సాటర్డే కదా, ఎన్వి తినము. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? ఈసారి వీడియో షూట్ చేయడం అనేది నేను కొత్తగా ట్రై చేశాను ఫ్రెండ్స్. ఎప్పుడు కర్రీని వీడియో తీస్తాను కదా, అలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేశాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోస్ చూస్తూ ఉంటే ఇంకా నేను కొత్త కొత్త వీడియోస్ చేసి పోస్ట్ చేయడానికి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇలా వీడియోస్, నా వీడియోస్ చూస్తూ ఉంటే నేను కూడా ఇంకా కొత్త కొత్తగా వీడియోస్ ట్రై చేస్తాను. ఫస్ట్ టైం కదా, ఇంకా వీడియోస్ అన్నీ నేను అలా షూట్ చేయడం ఇంకా బాగా నేర్చుకుని చేస్తాను ఫ్రెండ్స్. మీరు వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తే. ఇప్పుడైతే నేను వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. సింపుల్గా, మసాలాలు ఏమీ లేకుండా చాలా చాలా సింపుల్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా కర్రీ అయితే వండాను. వంకాయ కూర కర్రీ.
పొద్దున్నే తలగడ్డలు పెట్టేసుకోమ్మా.
ఇక్కడైతే ఇంకా కర్రీ ఉడుతూ ఉంది ఫ్రెండ్స్. మీరైతే ఈరోజు ఏం కర్రీ చేశారు, ఏంటి స్పెషల్ అనేది కామెంట్ చేయండి.
ఇది చేసిన 11 పడుకోవా.
ఈరోజు కర్రీ అయితే మసాలాలు ఏమి లేకుండా చాలా సింపుల్గా టేస్ట్గా చేశాను ఫ్రెండ్స్. హెవీ లేకుండా, ఎన్వి కాదు కదా.
కర్రీ అయితే మగ్గుతూ ఉంది ఫ్రెండ్స్. కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసాను. కొంచెం వాటర్ వేసుకుంటే కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇదిగోండి, జస్ట్ వాటర్ అనేది యాడ్ చేశాను.
మీ స్క్రిప్ట్ చేసేది.
ఇప్పుడైతే ఇక్కడ కర్రీ అనేది ఉడుకుతూ ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు కొత్తగా వీడియో అదే చేయాలని చెప్పి ఇలా చేశాను. ఎలా ఉంటుంది అని, ఎలా ఉందో కామెంట్ చేయండి. కర్రీ అనేది ఇగిరే కాబట్టి రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. వంకాయ టమాటా మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching friends. ఇంకా ఏంటంటే కర్రీ రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. మేము అనుకోకుండా ఊరైతే వెళ్ళాల్సి వచ్చింది. ఊరు వెళ్ళినప్పుడు దారి మధ్యలో చిన్న క్లిప్ అయితే తీశాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చేను అనేది దున్నుతూ ఉన్నారు. ఇక్కడైతే ఎన్ని కొంగలు ఉన్నాయో ఫ్రెండ్స్. కొంగలు చూడండి ఎన్ని కొంగలు ఉన్నాయో. భలే అనిపించింది నాకు ఒక్కసారి. అంటే అలా దున్నుతున్నప్పుడు ఏమైనా ఉంటాయి కదా ఫిషెస్, అవి తినడానికి వచ్చాయనుకుంటా బహుశా. చాలా కొంగలు అనేవి భలే ఉన్నాయి. వీడియో అనేది తీశాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. Bye bye friends, thanks for watching. Bye.